కేవలం బ్యాంక్ ఉద్యోగుల సమస్య మాత్రమే కాదు. ఇది కేవలం సెలవుల గురించి అంతకంటే కాదు. మన దేశ బ్యాంకింగ్ వ్యవస్థలో సామాన్యుల రోజువారీ జీవితంపై ప్రభావం చూపే ఒక అతిపెద్ద నిర్ణయం. అదే ఐదు డే బ్యాంకింగ్. ఇటీవల మీరు న్యూస్లో వినే ఉంటారు, బ్యాంకులు ఇక శనివారాలు పనిచేయవు, వారంలో ఐదు రోజులే పని గంటలా, త్వరలో అమల్లోకి రాబోతున్న కొత్త రూల్స్. అసలు నిజం ఏంటి? ఇప్పటి వరకు ఏం జరిగింది? ఇది నిజంగా సాధ్యమేనా? ఎలాంటి గాసిప్స్ లేకుండా పక్కా వాస్తవాలతో ఇప్పుడు బ్రేక్డౌన్ చేద్దాం. ముందుగా అసలు ఈ ఐదు డే బ్యాంకింగ్ అంటే ఏంటి? ప్రస్తుతం మన దేశంలో బ్యాంకులు ఎలా పనిచేస్తున్నాయో మనందరికీ తెలుసు. ప్రతి నెలలో రెండో శనివారం, నాలుగో శనివారం బ్యాంకులు సెలవు. కానీ మొదటి మరియు మూడో శనివారాల్లో మాత్రం బ్యాంకులు ఫుల్ వర్కింగ్ డేస్. అంటే బ్యాంకు ఉద్యోగులు వారానికి ఆరు రోజులు డ్యూటీ చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న డిమాండ్ ఏంటంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే పని, శని ఆదివారాలు పూర్తి సెలవు. వినడానికి ఇది చిన్న మార్పులాగే అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఒక పెద్ద పోరాటమే నడుస్తోంది. ఈ డిమాండ్ ఈ రోజు పుట్టింది కాదు. బ్యాంక్ యూనియన్లు, ముఖ్యంగా UFBU లాంటి సంఘాలు చాలా కాలంగా దీనిపై పోరాడుతున్నాయి. రెండు వేల పదిహేనులో జరిగిన ఒప్పందం ప్రకారమే మనకు నెలలో రెండు శనివారాలు సెలవులు వచ్చాయి. అప్పుడే యూనియన్లు ఒక మాట చెప్పాయి, ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే, మా లక్ష్యం పూర్తి ఐదు డే బ్యాంకింగ్. మరి ఇప్పుడు ఎందుకు ఇది మళ్లీ హాట్ టాపిక్ అయింది? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇటీవల జరిగిన చర్చల్లో ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మరియు బ్యాంక్ యూనియన్ల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. అంటే బ్యాంకుల యాజమాన్యాలు ఈ ఐదు డే వర్క్ కల్చర్కు సూత్రప్రాయంగా అంగీకరించాయి. యూనియన్ల మాటల్లో చెప్పాలంటే, మేము మేనేజ్మెంట్ను ఒప్పించాం, ఇక మిగిలింది కేవలం ప్రభుత్వ ముద్ర మాత్రమే. అయితే ఇక్కడే చిక్కు వచ్చి పడింది. ప్రభుత్వ బ్యాంకులు పూర్తిగా కేంద్ర నియంత్రణలో ఉంటాయి. పని రోజులు, పని గంటలు మారాలంటే ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం తప్పనిసరి. ఐబీఏ ఓకే అంది, యూనియన్లు రెడీగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు. అందుకే ఈ ఐదు డే బ్యాంకింగ్ ఇప్పటికీ కాగితాల మీదే ఉంది తప్ప గ్రౌండ్ మీదకు రాలేదు. ఉద్యోగులు ఎందుకు ఇంత పట్టుబడుతున్నారు? ఇది కేవలం సెలవుల కోసం కాదు అని యూనియన్లు అంటున్నాయి. గత కొన్నేళ్లలో డిజిటల్ బ్యాంకింగ్ పెరిగినా ఉద్యోగులపై వర్క్ లోడ్ తగ్గలేదు. విపరీతమైన స్ట్రెస్, దెబ్బతింటున్న వర్క్ లైఫ్ బ్యాలెన్స్, ఇవే వారిని ఈ డిమాండ్ వైపు నడిపిస్తున్నాయి. వారి వాదన ఒక్కటే, అవసరమైతే రోజుకు పని గంటలు కొంచెం పెంచుతాం, కానీ వారానికి రెండు రోజులు పూర్తి విశ్రాంతి ఇవ్వండి. మరి ప్రజల పరిస్థితి ఏంటి? శనివారం బ్యాంక్ మూసేస్తే సామాన్యులు ఇబ్బంది పడరా? దీనికి యూనియన్ల దగ్గర ఒక క్లారిటీ ఉంది. ఈ రోజుల్లో యూపీఐ, ఏటీఎం, నెట్ బ్యాంకింగ్ సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయి. నగదు జమ చేయడానికి కూడా మిషన్లు ఉన్నాయి. కాబట్టి బ్రాంచ్ పనిదినాలు తగ్గినా సేవలకు ఆటంకం కలగదు అనేది వారి వాదన. ప్రస్తుతానికైతే పరిస్థితి ఇది. ఐదు డే బ్యాంకింగ్ అనేది ఒక ఎమోషన్గా మారింది. యూనియన్లు వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వం ఇంకా మౌనంగానే ఉంది.
త్వరలోనే ఏదో ఒక నిర్ణయం రావడం ఖాయమనిపిస్తోంది. అయితే అసలు ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తోంది? ఆర్బీఐ దీని గురించి ఏమంటోంది? ఒకవేళ ఇది అమలైతే సామాన్యులకు వచ్చే ఇబ్బందులేంటి? ప్రభుత్వం మరియు ఆర్బీఐ అసలు భయం ఏంటి? ఐదు డే బ్యాంకింగ్ అనేది కొత్తగా వచ్చిన ఆలోచన కాదు. దీనికి బ్యాంక్ యూనియన్లు ఒప్పుకున్నాయి. అటు బ్యాంకుల యాజమాన్యాల సంఘం ఐబీఏ కూడా సూత్రప్రాయంగా అంగీకరించింది. అయినా సరే ఇంతవరకు ఇది ఎందుకు అమలు కాలేదు? ఇక్కడే అసలు గేమ్ మొదలవుతుంది. ఎందుకంటే ఈ నిర్ణయం వెనుక కేవలం బ్యాంకు ఉద్యోగులు మాత్రమే లేరు. ఇందులో ప్రభుత్వం, ఆర్బీఐ మరియు దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ముందుగా ప్రభుత్వం ఎందుకు ఇంత జాగ్రత్తగా ఆలోచిస్తోందో అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ప్రభుత్వ బ్యాంకులు అంటే కేవలం డబ్బులు దాచుకునే చోటు మాత్రమే కాదు. కోట్ల మంది ప్రజల పొదుపు, ప్రభుత్వ పథకాల అమలు, రైతు రుణాలు, పెన్షన్లు, సబ్సిడీలు, ఇలా ప్రతిదీ బ్యాంకుల మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రభుత్వం వేస్తున్న ప్రశ్న ఒక్కటే: ఒకవేళ బ్యాంకులు వారానికి ఐదు రోజులే పనిచేస్తే ఈ సర్వీసులు స్లో అయిపోతాయా? ఈ ఒక్క భయం వల్లే కేంద్రం వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. ఇక ఇందులో ఆర్బీఐ పాత్ర చాలా కీలకం. ఆర్బీఐ అంటే కేవలం ఒక బ్యాంకు కాదు, దేశం మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థను నడిపించే ఒక controller. Cheque clearance cycles, R T G S, N E F T timings, inter bank లావాదేవీలు ఇవన్నీ ఆర్బీఐ పర్యవేక్షణలోనే జరుగుతాయి. ఒకవేళ శనివారం బ్యాంకులు మూసేస్తే ఈ సెటిల్మెంట్ సైకిల్స్ మొత్తం మార్చాల్సి ఉంటుంది. పనిగంటలను సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. ఆర్బీఐ పూర్తిస్థాయి క్లియరెన్స్ ఇవ్వకుండా ప్రభుత్వం ముందడుగు వేయలేదు. అందుకే ప్రభుత్వం, ఆర్బీఐ కలిసి ఈ అంశాన్ని చాలా లోతుగా పరిశీలిస్తున్నాయి. దీని వెనుక ప్రభుత్వానికి ఉన్న మరో పెద్ద భయం డొమినో ఎఫెక్ట్. ఒకవేళ బ్యాంక్ ఉద్యోగులకు ఐదు డే వర్క్ వీక్ ఇచ్చేస్తే రేపు మిగిలిన ప్రభుత్వ శాఖల నుంచి కూడా అదే డిమాండ్ వస్తుంది. బ్యాంకింగ్ లాంటి ఒక క్రిటికల్ సర్వీస్లో ఈ మార్పు చేస్తే అది మిగతా విభాగాలపై ఎలాంటి ఒత్తిడి తెస్తుంది అనేది ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే ఇక్కడ ఒక విషయం క్లియర్ చేయాలి. ప్రభుత్వం ఈ డిమాండ్ను ఎక్కడా వద్దు అని చెప్పలేదు, అలాగని ఎస్ అని కూడా అనలేదు. ఇదొక పెండింగ్ పాలసీ నిర్ణయం. ఇందులో ఉద్యోగుల ఓట్లు, ప్రజల సౌకర్యం, దేశ ఆర్థిక వ్యవస్థ, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయాలి. అందుకే ఈ ఆలస్యం. మరోవైపు బ్యాంక్ యూనియన్లు చాలా క్లియర్గా ఉన్నాయి. మేము పని గంటలు తగ్గించమని అడగడం లేదు, రోజుకు కొంచెం ఎక్కువ సమయం పనిచేస్తాం, కానీ వారానికి రెండు రోజులు విశ్రాంతి కావాలి అని కోరుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఐదు డే బ్యాంకింగ్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నప్పుడు ఇండియాలో ఎందుకు సాధ్యం కాదు అని వారు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ డిజిటల్ బ్యాంకింగ్ కూడా ఒక కీలక పాత్ర పోషిస్తోంది. U P I, mobile apps, internet banking, ఏటీఎంలు ఇవి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయి. బ్రాంచ్ మూసినా బ్యాంకింగ్ ఆగదు అనేది యూనియన్ల బలమైన వాదన.
ఈ లాజిక్ ప్రభుత్వాన్ని కొంతవరకు ఒప్పిస్తున్నా, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ బ్రాంచ్ బ్యాంకింగ్ మీదే ఆధారపడే ప్రజలు ఉన్నారనేది కాదనలేని వాస్తవం. సంక్షిప్తంగా చెప్పాలంటే ప్రభుత్వం దీనికి పూర్తిగా వ్యతిరేకం కాదు, కానీ తొందరపడాలనుకోవడం లేదు. ఆర్బీఐ క్లియరెన్స్, ప్రజలపై దీని ప్రభావం, ఈ రెండూ తేలే వరకు ఐదు డే బ్యాంకింగ్ అనేది ఒక వెయిటింగ్ గేమ్ లాగే మిగిలిపోతుంది. మరి ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ డిమాండ్ కోసం యూనియన్లు సమ్మెకు వెళతాయా? బ్యాంకులు మళ్లీ మూతపడతాయా? అసలు ఈ నిర్ణయం ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? నిజంగా స్ట్రైక్ వస్తుందా? బ్యాంకులు మూతపడతాయా? అసలు ఐదు డే బ్యాంకింగ్ ఎప్పుడు అమలయ్యే ఛాన్స్ ఉంది? ఇవి కేవలం గాసిప్స్ కాదు. ప్రస్తుత పరిణామాల ఆధారంగా విశ్లేషిద్దాం. ముందుగా స్ట్రైక్ అనేది నిజమా లేదా కేవలం బెదిరింపా? సాధారణంగా బ్యాంక్ ఉద్యోగ సంఘాలు స్ట్రైక్ అనే మాటను అంత తేలికగా వాడవు. ఎందుకంటే స్ట్రైక్ జరిగితే ప్రజలపై ప్రభావం పడుతుంది, ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది, బ్యాంకింగ్ సిస్టమ్ మొత్తం ఇబ్బందుల్లో పడుతుంది. కానీ ఇప్పటికే UFBU స్పష్టంగా చెప్పింది, ఐదు డే బ్యాంకింగ్పై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోతే మేము దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని. ఇది కేవలం మాటల వరకే ఆగలేదు. మెమోరాండమ్స్, ధర్నాలు, బ్రాంచ్ లెవెల్ ప్రొటెస్ట్స్, చివరికి స్ట్రైక్ నోటీసులు, ఇవన్నీ ఒక సీరియస్ వార్నింగ్. ఒకవేళ నిజంగా బ్యాంక్ స్ట్రైక్ జరిగితే ఏం జరుగుతుంది? పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఎక్కువగా ప్రభావితమవుతాయి. చెక్ క్లియరెన్స్ ఆగిపోతుంది, బ్రాంచ్ లావాదేవీలు నిలిచిపోతాయి, ప్రభుత్వ పథకాల అమలు ఆలస్యమవుతుంది. అందుకే ప్రభుత్వం కూడా స్ట్రైక్ను చివరి దశకు వెళ్లనివ్వకూడదని చూస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే యూనియన్లు వెనక్కి తగ్గడం లేదు, అటు ప్రభుత్వం కూడా తొందరపడడం లేదు. ఇక్కడే అసలు టెన్షన్ మొదలైంది. మరి ఇప్పటి వరకు స్ట్రైక్ ఎందుకు తప్పింది? ఇంతవరకు పూర్తి స్థాయి స్ట్రైక్ జరగలేదు అంటే చివరి నిమిషంలో జరుగుతున్న చర్చలే దానికి కారణం. పరిశీలిస్తామనే హామీలు, కమిటీల ఏర్పాటు, ఫైళ్ల కదలిక, ఇవన్నీ స్ట్రైక్ను తాత్కాలికంగా ఆపుతున్నాయి. అంటే ప్రభుత్వం పూర్తిగా డోర్ మూసేయలేదు, అటు యూనియన్లు కూడా డోర్ బద్దలు కొట్టడం లేదు. ఇద్దరు ఒక మిడిల్ గ్రౌండ్ కోసం చూస్తున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న, టైంలైన్ ఎలా ఉండొచ్చు? నిజాయితీగా చెప్పాలంటే ఇప్పటి వరకు అధికారిక తేదీ అంటూ ఏదీ లేదు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఆర్బీఐ నుంచి కూడా స్పష్టమైన గైడ్ లైన్ రాలేదు. కానీ గత పరిణామాలను చూస్తే ఇది ఒక్కసారిగా రాదు, దశలవారీగా వచ్చే అవకాశం ఉంది. మొదట పనిగంటల మార్పు, తరువాత సెటిల్మెంట్ సిస్టమ్ అడ్జస్ట్మెంట్, ఆ తర్వాతే శనివారాల హాలిడే నోటిఫికేషన్ ఉండొచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన మరో ముఖ్యమైన పాయింట్ ఎన్నికలు మరియు రాజకీయ ప్రభావం. బ్యాంకు ఉద్యోగులు లక్షల సంఖ్యలో ఉన్నారు. వారి ఓట్లు, యూనియన్ల ప్రభావం తక్కువ అంచనా వేయలేం. ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇలాంటి డిమాండ్లను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం కష్టం. అందుకే చాలామంది విశ్లేషకులు చెబుతున్న మాట ఏంటంటే, ఎన్నికల ముందు లేదా ఆ తర్వాత ఏదో ఒక పెద్ద అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ప్రైవేట్ బ్యాంకుల పరిస్థితి ఏంటి? నిజానికి ఈ డిమాండ్ ముఖ్యంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంకులది. కానీ పబ్లిక్ బ్యాంకుల్లో మార్పు వస్తే ప్రైవేట్ బ్యాంకులపై కూడా ఇండైరెక్ట్ ప్రెషర్ పెరుగుతుంది. అంటే ఇది మొత్తం బ్యాంకింగ్ రంగాన్నే మార్చేసే పెద్ద నిర్ణయం.
చివరిగా, నిజంగా అమలయ్యే ఛాన్స్ ఎంత? వంద శాతం ఖచ్చితంగా అవుతుందా అంటే ఇప్పుడే చెప్పలేం. అలాగని పూర్తిగా రద్దవుతుందా అంటే అదీ కాదు. ప్రస్తుత పరిస్థితిని చూస్తే అమలయ్యే అవకాశాలు మోస్తరు నుంచి ఎక్కువగా ఉన్నాయి. కానీ అది వెంటనే జరగకపోవచ్చు. యూనియన్లు బలంగా ఉన్నాయి, ఐబీఏ సపోర్ట్ ఉంది, ప్రభుత్వం కూడా నో అని చెప్పలేదు. ఇవన్నీ పాజిటివ్ సంకేతాలే. అందుకే ఇది అవుతుందా లేదా అనే ప్రశ్న కాదు, ఎప్పుడు అవుతుంది అనే ప్రశ్న మాత్రమే. ఐదు డే బ్యాంకింగ్ అమలైతే ఎవరికీ లాభం, ఎవరికీ నష్టం, అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ఇప్పటివరకు మనం చూశాం, ఐదు డే బ్యాంకింగ్ డిమాండ్ ఎందుకు వచ్చింది, ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తోంది, అసలు స్ట్రైక్ వచ్చే ఛాన్స్ ఉందా లేదా అన్న విషయాలు. ఇప్పుడు ఈ చాప్టర్లో అత్యంత ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. ఒకవేళ ఇది అమలైతే మనకు, అంటే సాధారణ ప్రజలకు నిజంగా ఏమవుతుంది? ఇది కేవలం బ్యాంకు ఉద్యోగుల కోసమేనా, లేక ప్రజలకు కూడా ఇందులో ఏదైనా ఉపయోగం ఉందా? నిజాన్ని రెండు వైపులా విశ్లేషిద్దాం. ముందుగా మైనస్ ఒక సాధారణ బ్యాంక్ కస్టమర్ దృష్టిలో చూద్దాం. ఇప్పటికీ మన దేశంలో చాలామంది శనివారం మాత్రమే బ్యాంక్ పనుల కోసం టైం కేటాయించగలరు. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులు, చిన్న వ్యాపారులు తమ పని ఒత్తిడి వల్ల శనివారాన్ని ఒక పెద్ద అవకాశంగా భావిస్తారు. ఇప్పుడు అన్ని శనివారాలు బ్యాంక్ మూసేస్తే వీరికి ఇబ్బంది ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా నగదు లావాదేవీలు, ఫిజికల్ డాక్యుమెంట్ పనులు, లోన్లకు సంబంధించిన ఫార్మాలిటీస్ కోసం బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లే వాళ్లకు మొదట్లో కొంత కష్టం తప్పదు. ఇది కాదనలేని వాస్తవం. కానీ ఒకసారి డిజిటల్ రియాలిటీ వైపు కూడా చూద్దాం. ఈరోజు బ్యాంకింగ్ అంటే కేవలం బ్రాంచ్కు వెళ్లడం మాత్రమే కాదు. U P I, mobile apps, net banking, ఏటీఎంలు, క్యాష్ డిపాజిట్ మెషీన్లు ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయి. డబ్బు పంపడం, బిల్లులు కట్టడం, బ్యాలెన్స్ చెక్ చేయడం వంటి పనులు శనివారం కూడా ఆగవు. అందుకే యూనియన్లు చెబుతున్న మాట ఒక్కటే, బ్రాంచ్ మూసినంత మాత్రాన బ్యాంకింగ్ సేవలు ఆగిపోవు. ఈ లాజిక్ కూడా వినడానికి బానే ఉంది. అయితే ఇక్కడే అసలు చిక్కు ఉంది. అదే గ్రామీణ ప్రాంతాల వాస్తవం. నగరాల్లో డిజిటల్ బ్యాంకింగ్ ఊపందుకున్నా గ్రామాల్లో ఇప్పటికీ బ్రాంచ్ బ్యాంకింగ్ మీదే ఎక్కువ మంది ఆధారపడతారు. పెన్షన్లు తీసుకోవాలన్నా, సబ్సిడీ సొమ్ము విత్డ్రా చేయాలన్నా వారు బ్రాంచ్కు వెళ్లాల్సిందే. అలాంటి చోట్ల శనివారం సెలవు అంటే సామాన్యులకు ఇబ్బంది తప్పదు. అందుకే ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా జాగ్రత్తగా తూచితూచి చూస్తోంది. ఎందుకంటే ఒకే పరిష్కారం దేశం మొత్తానికి ఒకేలా పనిచేయదు. మరోవైపు బ్యాంక్ ఉద్యోగుల కష్టాలను కూడా మనం చూడాలి. బ్యాంకు ఉద్యోగమంటే కేవలం కౌంటర్లో కూర్చోవడం కాదు. టార్గెట్లు, రికవరీ ఒత్తిడి, అటు డిజిటల్ పనులు, ఇటు మాన్యువల్ పనులు, వీటన్నిటి మధ్య వారి పని ఒత్తిడి ఆకాశాన్ని తాకుతోంది. వారు అడుగుతున్నది ఎక్కువ జీతం కాదు, లేదా తక్కువ పని గంటలు కాదు. కేవలం వారానికి రెండు రోజులు విశ్రాంతి, ఇది ఇప్పటికే చాలా రంగాల్లో సాధారణమైపోయింది. అందుకే వారి డిమాండ్ను పూర్తిగా తప్పు అని కొట్టిపారేయలేం. ప్రభుత్వం విషయానికి వస్తే ఇందులో లాభనష్టాలు రెండూ ఉన్నాయి. ఉద్యోగుల సంతృప్తి పెరిగి వారి పనితీరు మెరుగుపడటం ఒక లాభమైతే, ప్రజల నుంచి వచ్చే అసంతృప్తి, రాజకీయ విమర్శలు ఎదుర్కోవడమనేది ఒక రిస్క్. అందుకే ప్రభుత్వం వెంటనే ఎస్ అని చెప్పలేకపోతోంది. ప్రపంచంలోని చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఐదు డే బ్యాంకింగ్ అనేది ఎప్పటినుంచో ఉంది. కానీ అక్కడ డిజిటల్ వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది. మన దేశంలో కూడా ఆ మార్పు వేగంగా జరుగుతోంది. కాబట్టి ఇది ఒక కాపీ పేస్ట్ నిర్ణయంలా కాకుండా మన దేశ పరిస్థితులకు తగ్గట్టుగా ఉండాలి. అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే, ఈ మార్పు వస్తే నగరాల్లో పెద్దగా సమస్య ఉండదు, కానీ గ్రామాల్లో కొంత ప్రభావం చూపించొచ్చు. ఉద్యోగులకైతే ఇదొక పెద్ద ఊరట. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు ప్లాన్ చేసి దశలవారీగా అమలు చేయాలి. అప్పుడే అందరికీ న్యాయం జరుగుతుంది. చివరికి ఏం జరగబోతోంది? Final verdict. ఈ వీడియో సిరీస్లో ఇప్పటి వరకు మనం ప్రతి అంశాన్ని విడివిడిగా చూశాం. ఐదు డే బ్యాంకింగ్ డిమాండ్ వెనుక ఉన్న చరిత్ర ఏంటి, ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తోంది, స్ట్రైక్ ఎంతవరకు వెళ్లొచ్చు మరియు ప్రజలపై దీని ప్రభావం ఎలా ఉంటుంది అన్న విషయాలను విశ్లేషించాం. ఇప్పుడు చివరిగా ఒకే ఒక్క ప్రశ్న మిగిలింది. చివరికి ఏం జరగబోతోంది? ఇది కేవలం నా అభిప్రాయం కాదు, ఇప్పటి వరకు జరిగిన పరిణామాల ఆధారంగా ఒక రియలిస్టిక్ ఫైనల్ పిక్చర్ ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక విషయం స్పష్టం చేయాలి. ఐదు డే బ్యాంకింగ్ అనేది ఇక ఎప్పటికీ జరగదు అనుకోవడం ఎంత తప్పో, ఇది రేపే అమలైపోతుంది అనుకోవడం కూడా అంతే తప్పు. ఇది ఇప్పుడు కేవలం ఒక పెండింగ్ ఫైల్ మాత్రమే కాదు, మన బ్యాంకింగ్ వ్యవస్థలో రాబోతున్న ఒక అనివార్యమైన మార్పు. ఇక్కడ ప్రశ్న ఇది ఉంటుందా లేదా అని కాదు, ఇది ఎప్పుడు మరియు ఎలా అమలవుతుంది అనేదే అసలు పాయింట్. ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తే ప్రభుత్వం ముందు మూడు మార్గాలు కనిపిస్తున్నాయి. మొదటిది దశలవారీ అమలు. ఇది అత్యంత సాధ్యమైన మార్గం. మొదట పనిగంటలను సర్దుబాటు చేయడం, డిజిటల్ సేవలను మరింత బలోపేతం చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం, ఆ తరువాతే అన్ని శనివారాలు సెలవుగా ప్రకటించడం. ఇలా చేస్తే ప్రజలకు ఒక్కసారిగా షాక్ ఉండదు, ఉద్యోగులకు ఊరట లభిస్తుంది మరియు ప్రభుత్వానికి రాజకీయంగా వచ్చే విమర్శలు కూడా తగ్గుతాయి. రెండో మార్గం నిర్ణయం తీసుకుంటూనే కాలయాపన చేయడం. ఇప్పటి వరకు జరిగింది ఇదే. కమిటీలు వేయడం, ఫైళ్లు కదపడం, పరిశీలిస్తున్నామని కాలం గడపడం. కానీ ఇది చాలా కాలం సాధ్యం కాదు. ఎందుకంటే యూనియన్ల ఒత్తిడి రోజురోజుకు పెరుగుతోంది. మళ్లీ స్ట్రైక్ ముప్పు పొంచి ఉంది. ఇక మూడో మార్గం ఈ డిమాండును పూర్తిగా తిరస్కరించడం. అయితే దీనికి అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఐబీఏ ఇప్పటికే అంగీకరించింది. దేశంలో డిజిటల్ బ్యాంకింగ్ విప్లవం నడుస్తోంది. కాబట్టి నో చెప్పే పరిస్థితి దాదాపుగా లేదు. బ్యాంక్ ఉద్యోగుల విషయానికి వస్తే ఈ ఐదు డే బ్యాంకింగ్ అనేది ఒక ఎండ్ కాదు, ఇదొక బిగినింగ్. భవిష్యత్తులో shift systems, flexible working hours, మరిన్ని టెక్నాలజీ మార్పులు వచ్చే అవకాశం ఉంది. అంటే మన వర్క్ కల్చర్ మొత్తం అప్డేట్ కాబోతోంది. మరి సాధారణ ప్రజలిప్పుడు ఏం చెయ్యాలి? పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగని సోషల్ మీడియాలో వచ్చే గాసిప్స్ను నమ్మవద్దు. ప్రభుత్వం ఇచ్చే అధికారిక ప్రకటనలకే విలువ ఇవ్వండి. అలాగే మనం కూడా డిజిటల్ బ్యాంకింగ్కు మరింత అలవాటు పడాలి. యూపీఐ, నెట్ బ్యాంకింగ్ లాంటి సేవలను ఉపయోగించడం నేర్చుకుంటే బ్రాంచ్లతో మనకు పని తగ్గుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థ మారుతోంది, మనం కూడా ఆ మార్పుకు సిద్ధంగా ఉండాలి. ఈ మొత్తం అంశం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే. ఇది కేవలం ఒక బ్యాంక్ సెలవుకి సంబంధించిన డిమాండ్ మాత్రమే కాదు. ఇది టెక్నాలజీ వల్ల మన జీవితాల్లో వస్తున్న మార్పుకు, మన వర్క్ కల్చర్ అప్డేట్ అవ్వాల్సిన అవసరానికి ఒక సంకేతం. ఇలాంటి మార్పులు ఒక్కరోజులో రావు. చర్చలతో, ఒత్తిడితో, సమన్వయంతోనే సాధ్యమవుతాయి. ఐదు డే బ్యాంకింగ్ కూడా అదే బాటలో ఉంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీరు కేవలం వార్తలనే కాదు, వాటి వెనుక ఉన్న వాస్తవాలను కూడా తెలుసుకోవాలనుకుంటున్నారని అర్థం. ఇది కేవలం ఉద్యోగుల వర్సెస్ ప్రజలు అనే సమస్య కాదు. ఇది మన సిస్టమ్ ఎలా అప్డేట్ అవుతుందన్న ప్రశ్న. అందులో మనందరం భాగమే. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.